హాయ్ అండి, welcome to my channel Lalitha Rajendra. ఈరోజు నా వీడియో ఏంటంటే Kolkataకి వెళ్ళినాక మా డే ఎలా గడుస్తుందో మీరైతే చూసేయండి. ఇంకా మా ఆయన అయితే ఫిష్ తెచ్చిండు. ఫిష్ కాంబినేషన్లోకైతే నేను పలావ్ చేసేసిన, బాగుంటుంది కదా ఫిష్లోకి అని. ఆ తర్వాత చేపల పులుసు అయితే చేసేసిన, బాగా చాలా టేస్టీగా వచ్చింది.
సండే స్పెషల్ ఈరోజు చేపల కూర
ఆ రోజు అయితే అందరం అయితే తృప్తిగా తినేసి బయటకైతే వచ్చేసాము.
విత్ పలావ్.
అంటే అదే పార్కులెక్కి వాకింగ్ చేస్తూ పిల్లలను తీసుకొని మేము ఎలా వాకింగ్ చేస్తున్నాము అని మొత్తం చూపిస్తాం. మా డే మీరు లేనప్పుడు అయితే ఇలా గడిచిపోతుంది అని మా పిన్ని వాళ్ళతో అయితే చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళకు కూడా మా సరౌండింగ్ మొత్తం అయితే మా క్యాంపస్లో పార్క్స్ అవన్నీ తిప్పుతూ ఉన్నాం. అలా ఐస్ క్రీమ్ కొనుక్కుంటూ తినుకుంటూ అలా అయితే వాకింగ్ చేస్తూ ఉన్నాం. ఇంకా వెళ్తూ ఉంటే ఒక కాలువ దగ్గర అయితే పాము కనిపించింది. ఈ పాములేందో నాకే ఎక్కువసార్లు కనిపిస్తాయి ఇవి.
ఏది?
ఇప్పటికి 2-3 సార్లు అయితే నాకు కనిపించింది.
అయ్యో అయ్యో అయ్యో, అన్ని పాములు నాకే కనిపిస్తాయేందో.
చిన్న పిల్ల పాము కాలువలో అయితే వెళ్తూ ఉంది. దాన్ని చూసి పిల్లలు అరుస్తూ ఉన్నారు, పాము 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 అని.
జరుగు జరుగు జరుగు.
ఆ చిన్న పిల్ల మా అరుపులకే అది భయపడి అయితే బొక్కలోకి అయితే వెళ్ళిపోయింది. దాని తర్వాత ఏందో ఒక చెట్టు నుంచి అంటే వైట్ కాటన్ లాగా అయితే అది మొత్తం పార్క్ అంతా ప్లేస్లో అయితే పడిపోయింది.
పాపా.
అది చాలా బాగుంది వైట్ది. తర్వాత ఒక చెట్టుకి అయితే పనసకాయలు ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా పనసకాయల చెట్టును. ఆ కర్రీ కూడా తినలేదు, మా పిన్నికి వస్తుందంట, అందుకని ఒక పనసకాయ తీసుకొని కర్రీ చేద్దాం అనుకున్నాము. అందుకే మా రాఖీ అయితే వెక్కి చెట్టు ఎక్కి ఒక పనసకాయ అయితే వస్తూ ఉండు. దాని కర్రీ కానీ అది మాగినప్పుడు కూడా ఎప్పుడూ తినలేదు. మేము మా ఇంట్లో కూడా నాకు చెయ్యని రాదు, నేను కూడా తినను కాబట్టి. ఇంకా మా పిన్ని ఉండి నేను చేసా కర్రీ అంటే ఒక కాయ అయితే తెంపుకున్నాము. అలా ఉంది. నేను ఇంటికి వచ్చినాకైతే మా పిన్ని అయితే ఇలా కొయ్యాలి అని ఇది చూపిస్తోంది. దాని తర్వాత కర్రీ కూడా తనే చేసింది. మీరు కూడా చూసేయండి తను ఎలా చేసిందో. నేనైతే చూస్తూ ఉండిపోయాను. చాలా ప్రాసెస్ అయితే ఉంది. అంటే కర్రీ అయితే సింపుల్గానే చేసుకోవచ్చు, కానీ అది కోసే ప్రాసెస్సే కొంచెం చాలా భయంకరంగా ఉందనిపించింది. ఎంత జిగురు జిగురుగా ఉంది. దానికంతా నూనె పూసుకొని ఫస్ట్ మా పిన్ని అయితే ఇంకా అలా మొత్తం తోలంతా తీసేసి తను ఒకసారి చేసింది, అందుకని తనకు బాగా ఇలా కొయ్యాలని తెలుసు. నేనైతే చూస్తూ ఉండిపోయాను. నేను ఒక చిన్న 2 కాయలు తెచ్చుకుంటే ఒకటైతే కర్రీ చేసేస్తున్నాం ఇప్పుడు, ఇంకొకటైతే మాగుతుందని చూస్తున్నాం. దాంట్లోకి మసాలా, అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, కొంచెం జీలకర్ర అవన్నీ వేసి అయితే మిక్సీ పట్టేసిన పేస్ట్ లాగా బాగుంటుంది కదా గ్రేవీలోకి. తర్వాత కోసిన వాటిని అయితే ఒక ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెట్టింది ఫస్ట్. ఉడకబెట్టడం కూడా ఒక 10-15 నిమిషాలు పట్టింది. బాగా ఉడకనిచ్చినాం. అవి ఉడుకుతుంటే కూడా కొంచెం మంచి స్మెల్ వచ్చింది, బాగుంది కర్రీ కూడా. నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఎలా చేస్తారని. కానీ అది మొత్తం మనం చికెన్ మటన్ చేస్తాం కదా, ఆ ప్రాసెస్లోనే చేసింది చాలా సింపుల్గా. ఇంకా అలా బాగా ఉడికిందా లేదా అని చూసినాం, అయితే ఉడికిపోయింది.
ఉడికిందా? ఇప్పుడు ఏం చేయాలి? పక్కన పెట్టుకోవాలా?
ఇప్పుడైతే అవి ఆఫ్ చేసి దించేసినాం. తర్వాత వేరే ప్యాన్ పెట్టి దాంట్లో అయితే ఇంకా మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అయితే వేపింది. మీ ఇంటికి జనాలు వచ్చినప్పుడు చాలా మా ఇంటికి మా చుట్టాలు వచ్చినప్పుడు చాలా మంచిగా అనిపించింది. గబగబా డే అయితే గడిచిపోయేది. వాళ్ళు ఉన్నన్ని రోజులు చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా ఇంట్లో నుంచి ఇంక బాగా ఆడుకుంటూ పిల్లలతోటి మాట్లాడుకుంటూ కొట్టుకుంటూ పిల్లలు అయితే బాగా సరదాగా అయితే గడిచిపోయింది. అలా మసాలా అంతా వేగినాక దాంట్లో ఉప్పు, కారం, పసుపు తగినంత వేసి బాగా గ్రేవీ అయితే చేసింది. మా పిన్ని చేస్తుంటే నేను కూడా నెక్స్ట్ టైం ట్రై చేస్తానని చెప్తా ఉన్నా.
ఉప్పైనా పసుపైనా?
ఉప్పే
ఎంత స్పూన్?
తగినంత ఉప్పు కారం వేసింది గ్రేవీలో అయితే. గ్రేవీ బాగా వేగనీయాలి ఇంకా నూనె తేలేంత వరకు. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం.
స్పూన్ వేసిన సరిపోద్దంటవా?
అంతలోపు ఇవి టమోటాకాయ కూడా గ్రేవీ చేసేస్తాం. ఇప్పుడైతే గ్రేవీ అయితే ఉడికింది. దాంట్లో అయితే టమోటా మిక్సీ పట్టాం అనుకున్నా, కానీ కరెంట్ పోయిందని ఇలానే వేసేసి మగ్గనిస్తా కాసేపు. మిక్సీ పట్టింటే బాగుండు, కానీ మిక్సీ అయితే కరెంట్ పోయి అర్ధ గంట అయింది రాలే. వెయిట్ చేసి వెయిట్ చేసి టమోటాలు అయితే వేసేసిన. ఇప్పుడైతే చూస్తున్నా ఎలా ఉడికిందో గ్రేవీ అయితే ఆల్మోస్ట్ మంచిగా అయితే అయిపోయింది. చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. కొన్ని అంటే కొన్ని కాదు, తగినన్ని వాటర్ యాడ్ చేస్తాం. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇవి బాగా ఉడకనియాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. బాగా కాగినాక ఇంక ఇప్పుడైతే అవైతే దాంట్లో వేస్తున్నాం. ఇలా అయితే వేసేసినాం. ఇప్పుడు కలుపు పిన్ని. ఫైనల్గా అయితే కొంచెం ధనాల పొడి, చికెన్ మసాలా వేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిస్తా. ఇంకా ఉప్పు కారం సరిపోకున్నా కూడా వేసుకోవచ్చు, దీంట్లో అయితే అన్నీ సరిపోయినాయి. కలిపినాక ఇంకా మూత పెట్టేస్తున్నాం. ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. చూస్తాను ఎలా వచ్చిందో. మంచిగా చికెన్ లాగా స్మెల్ అయితే వస్తుంది. ఆయిల్ కూడా తేలింది పైకి. ఇప్పుడైతే కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేస్తా. ఇంతే అండి. ఇదైతే మా వారు వచ్చినాక ఫ్యామిలీతో అందరం కూర్చొని చపాతీ, వైట్ రైస్ దీని కాంబినేషన్లో తిని ఎలా ఉందో చెప్తాను.
సూపర్. మటన్ ముక్క, చికెన్ ముక్క రెండు కలిపి తింటే ఎలా ఉంటుందో నేను చెప్పను మే.
బాగుందా బావా? నేనే చెప్తా. కన్నా ఎట్టుంది? బాగుంది కూర.
బాగుంది.
మొన్నటి జరిపోయింది కానీ ఈరోజు అయితే బాగుంది.
అంత పుట్ట.
కర్రీ అయితే సూపర్ వచ్చింది. మీకు గీత నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
ఎట్టుంది కన్నా?
మళ్ళీ తెచ్చుకోండి ఇంకొక అట్ట.
అలాగే బాయ్ బాయ్. అందరికీ అయితే బాయ్ బాయ్. ఇంకా లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.